మిడిల్ ఈస్ట్ గురించి మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. ఇజ్రాయిల్ మరియు పాలస్తీనా మధ్య దీర్ఘకాల గొడవలు, హమాస్ లాంటి సంస్థలు, ఇరాన్, సౌదీ అరేబియా, ఖతార్ వంటి దేశాల పాత్రలు, ఇవన్నీ మనకిప్పటికే తెలిసినవే. కానీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఒక అనూహ్యమైన పెద్ద మలుపు వచ్చింది. సెప్టెంబర్ తొమ్మిదిన ఇజ్రాయిల్ డ్రోన్ దాడి ద్వారా ఖతార్ రాజధాని డోహాలో హమాస్ సీనియర్ నాయకులను లక్ష్యంగా చేసుకుంది. ఇది గల్ఫ్ అరబ్ దేశాలపై ఇజ్రాయిల్ చేసిన మొదటి ప్రత్యక్ష దాడి. హమాస్ ప్రకారం వారి ప్రధాన నాయకులు తప్పించుకున్నారు, కానీ ఐదుగురు సభ్యుల ఊ అందులో హమాస్ చీఫ్ నెగోషియేటర్ ఖలీల్ అల్ హయ్యా కుమారుడు కూడా చనిపోయారు. ఈ దాడి డోహా వెస్ట్ బే లాగూన్ ప్రాంతంలో దౌత్య భవనాలు, పాఠశాలలు, రెసిడెన్షియల్ ఏరియాలు ఉన్న చోట జరిగింది. కాబట్టి సామాన్య ప్రజలు, మహిళలు, పిల్లలు కూడా గాయపడ్డారు. ఈ సంఘటన అరబ్ దేశాలను తీవ్ర కోపానికి గురిచేసింది. అమెరికా తమ భద్రతను హామీ ఇవ్వకపోతే మేము రష్యా, చైనా వైపు మళ్లిపోతామని జీసీసీ దేశాలు హెచ్చరించాయి. ఇక్కడే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎంటర్ అవుతున్నాడు. రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ సెప్టెంబర్ పదకొండున ఖతార్ ప్రధాని షేక్ మహమ్మద్ బిన్ అబ్దుల్ రహమాన్ అల్ధానీతో మాట్లాడి ఇజ్రాయెల్ దాడిని అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకమైన దుర్మార్గ చర్యగా ఖండించాడు. ఈ దాడి మిడిల్ ఈస్ట్లో మరిన్ని టెన్షన్లు, సంఘర్షణలు తెచ్చేస్తుందని హెచ్చరించాడు. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాలు Saudi Arabia, Qatar, U A E, Kuwait, Bahrain, Oman రష్యాతో strategic dialogue చేశాయి. ఇవి ఇజ్రాయెల్ చర్యలపై చర్చించి రష్యా, చైనా, బ్రిక్స్ బ్లాక్తో మరిన్ని సహకారాలు పెంచుకోవాలని నిర్ణయించాయి. ఈ దాడి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు పెద్ద షాక్ ఇచ్చింది. మిడిల్ ఈస్ట్లో అమెరికా ప్రభావం బలహీనపడుతోంది. ట్రంపు ఈ దాడిపై చాలా అసంతృప్తి వ్యక్తం చేసి ఇది ఇజ్రాయిల్ లేదా అమెరికా లక్ష్యాలకు సహాయపడదు అని చెప్పాడు. కానీ ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మళ్లీ ఇలాంటి దాడులు చేయవచ్చని, హమాస్ను పూర్తిగా అంతం చేస్తాం అని వార్నింగ్ ఇచ్చాడు. ట్రంపు దీన్ని అంగీకరించడం లేదు. ఇది అరబ్ దేశాల్లో అమెరికా నాయకత్వంపై లోతైన సందేహాలు తెచ్చింది. ఈ సంఘటన మనకెందుకు ముఖ్యం? మిడిల్ ఈస్ట్లో ఏ చిన్న గొడవైనా ప్రపంచ ఆయిల్ సరఫరాలను దెబ్బతీస్తుంది. దీనివల్ల ఆయిల్ ధరలు గణనీయంగా పెరిగిపోతాయి. ఇప్పటికే ఈ దాడి తర్వాత బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధరలు ఐదు పర్సెంట్ పైగా పెరిగాయి. మన దేశంలో పెట్రోల్, డీజిల్, ఎల్పీజీ ధరలు పెరిగి ఆర్థిక వ్యవస్థపై, మన రోజువారీ జీవితంపై డైరెక్ట్ ప్రభావం పడుతుంది. ఇండియా వంటి ఆయిల్ ఇంపోర్టర్ దేశాలకు ఇది పెద్ద ఛాలెంజ్. ఇప్పుడు ఈ మొత్తం విషయాన్ని మరింత వివరంగా, క్లియర్గా చూద్దాం. అసలు ఏమి జరిగింది, ఎందుకు జరిగింది, అరబ్ దేశాల స్పందన ఏమిటి, రష్యా పాత్ర ఏమిటి, ఇండియా ఎలా రియాక్ట్ అయింది, భవిష్యత్తులో ఏమవుతుంది అనేది స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ఇజ్రాయెల్ ఖతార్పై ఎందుకు దాడి చేసింది? డీటెయిల్డ్ బ్యాక్గ్రౌండ్. ఖతార్ మిడిల్ ఈస్ట్లో చిన్న దేశం, కానీ ప్రపంచంలో నే అత్యధిక నేచురల్ గ్యాస్ రిజర్వులు.
ప్రపంచ మొత్తం పదిమూడు పర్సెంట్ ఉన్న ధనవంతమైన దేశం. ఆయిల్, గ్యాస్ ఎక్స్పోర్ట్ల ద్వారా ఆర్థికంగా బలంగా ఉంది. జీడిపి పర్ క్యాపిటా ప్రపంచంలో అత్యధికం. కానీ రాజకీయంగా ఖతార్ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ముఖ్యమైన మీడియేటర్, మధ్యవర్తి పాత్ర పోషిస్తోంది. రెండు వేల పన్నెండు నుంచి సిరియా సివిల్ వార్ సమయంలో Hamas political bureau chairman Khaled Mashal, Ismail Haniyeh, Khalil al Hayya వంటి టాప్ నాయకులు డోహాలో ఆశ్రయం పొందారు. ఇది అమెరికా అభ్యర్థన మేరకు జరిగింది. ఎందుకంటే ఖతార్ హమాస్తో ఇండైరెక్ట్ కమ్యూనికేషన్కు సహాయపడుతుంది. ఖతార్ హమాస్కు ఆర్థిక సహాయం వార్షికం మూడు వందల మిలియన్ పైగా కూడా అందిస్తుంది గాజా మానవత్వ సహాయాల కోసం. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. హమాస్ను టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా చూస్తూ టూ థౌజండ్ ట్వంటీ త్రీ October ఏడు దాడిలో వన్ నవేర్ వన్నలేర్ మంది ఇజ్రాయిలీలు చనిపోయారని, రెండు వందల యాభై మంది హాస్టేజెస్ తీసుకున్నారని ఆరోపిస్తున్నాడు. ఇజ్రాయెల్ వ్యూ ప్రకారం హమాస్కు ఆశ్రయమివ్వడం పంతొమ్మిది వందల తొంభై ఒకటి యుఎన్ రెజల్యూషన్లకు వ్యతిరేకం, ఇజ్రాయిల్ భద్రతకు బెదిరింపు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో హమాస్ లీడర్లు మొహమ్మద్ డైఫ్, ఇస్మాయిల్ హనియా, యాహ్యా సిన్ వార్ చంపబడిన తర్వాత అల్ హయ్యా హమాస్ టెంపరరీ కమిటీ చైర్మన్ అయ్యాడు. సెప్టెంబర్ తొమ్మిదిన హమాస్ నాయకులు డోహాలో యుఎస్ ప్రతిపాదించిన గాజా సీజ్ ఫైర్ ప్లాన్ను చర్చిస్తున్నప్పుడు ఇజ్రాయిల్ పిడి ఫైటర్ జెట్లతో పది మునిషన్లు ఉపయోగించి వాడి రౌడాన్ స్ట్రీట్లోని రెసిడెన్షియల్ కాంపౌండ్ను టార్గెట్ చేసింది. ఇజ్రాయిల్ దీన్ని జడ్జ్మెంట్ డే కోడ్ నేమ్తో పిలిచింది. ఈ దాడి లెక్తైఫియా డిస్ట్రిక్ట్లో జరిగి ధూమం, పేలుళ్లు డోహాను కంగారు పెట్టాయి. ఈ దాడి ఎందుకు పెద్ద సమస్య? ఖతార్లో అమెరికాకు అల్ ఉదైద్ ఎయిర్ బేస్ ఉంది. మిడిల్ ఈస్ట్లో అతిపెద్ద యుఎస్ మిలిటరీ బేస్. పంటివేల మంది అమెరికన్ సైనికులు, B fifty two bombers, F forty five జెట్లు ఉన్నాయి. అయినా ఇజ్రాయిల్ దాడిని అమెరికా ముందస్తు అడ్డుకోలేదు. ఖతార్ ప్రభుత్వం అమెరికా మాకు ఎటువంటి వార్నింగ్ ఇవ్వలేదు, ఇది మా సార్వభౌమత్వంపై దాడి అని అన్నది. కొన్ని రిపోర్ట్ల ప్రకారం ఇజ్రాయిల్ చివరి మినిట్లో అమెరికాకు ఇన్ఫార్మ్ చేసింది. కానీ ట్రంప్ సపోర్ట్ చేశాడు. ఇది జీసీసీ దేశాలను షాక్ చేసింది. జీసీసీలో Saudi, U A E, Qatar, Kuwait, Bahrain, Oman నారు సున్నీ ముస్లిం దేశాలు ఆర్థిక, డిఫెన్స్ విషయాల్లో కలిసి పనిచేస్తాయి. జీసీసీలో అమెరికాకు ఎనిమిది మిలిటరీ బేసెస్, యాభై వేల సైనికులు, జాయింట్ డ్రిల్స్, ఆయుధాలు అమ్మకాలున్న ఈ దాడి జరిగింది. ఖతార్పై దాడి అంటే మొత్తం జీసీసీ సార్వభౌమత్వంపై దాడి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి యుఎన్ రెజల్యూషన్ల ప్రకారం టెర్రరిస్టులకు ఆశ్రయం ఇవ్వకూడదనే నియమాన్ని ఉల్లంఘిస్తుందని ఇజ్రాయిల్ వాదన. ఈ దాడి మిడిల్ ఈస్ట్లో టెన్షన్లను మరింత పెంచుతోంది. ఇజ్రాయిల్ ఇటీవల సిరియా, యెమెన్, హౌతీలు, లెబనాన్, తునీషియా నుంచి గాజాకు వెళ్లే షిప్స్పై కూడా దాడులు చేసింది. అరబ్ దేశాలు ఎలా స్పందించాయి? వివరణాత్మక రియాక్షన్లు. సెప్టెంబర్ తొమ్మిది దాడి తర్వాత అరబ్ దేశాలు వెంటనే సెప్టెంబర్ పదిన యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో అత్యవసర సమావేశం పెట్టించాయి.
అల్జీరియా, పాకిస్తాన్, సోమాలియా దీనికి కారణమయ్యాయి. ఈ మీటింగ్లో అరబ్ దేశాలు ఇజ్రాయెల్ను అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకమైన దుర్మార్గ దాడిగా గట్టిగా ఖండించాయి. కువైట్ విదేశాంగ మంత్రి అహ్మద్ అల్ అర్దాన్, మేము ఇజ్రాయెల్పై యుద్ధం, ఆర్థిక సంక్షణలు, డిప్లొమాటిక్ బాయ్కాట్కు పూర్తిగా సిద్ధంగా ఉన్నాము అని చెప్పాడు. కువైట్ పైంతుండింటై ఇరాక్ దాడి తర్వాత అమెరికా సపోర్టుతో బలపడినప్పటికీ ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడడమంటే జీసీసీ ఎంత ఆగ్రహంతో ఉన్నారో అర్థమవుతుంది. ఖతార్ ప్రధాని షేక్ మహమ్మద్ బిన్ అబ్దుల్ రహమాన్, ఇజ్రాయిల్తో శాంతి చర్చలు ఆపేస్తాము. మేము మీడియేటర్గా నూట ముప్పై మంది హాస్టేజెస్ను విడిపించాము, కాని వారు మాపైనే దాడి చేశారు. ఇది మా విశ్వాసాన్ని పూర్తిగా భంగం చేసింది అని అన్నాడు. ఖతార్ స్మార్ట్గా డిప్లొమాటిక్ రూట్ తీసుకుంది, ఇరాన్ లాగా డైరెక్ట్ మిలిటరీ ఫైట్ చేయకుండా. ఆ యుఎన్లో మీటింగ్ పెట్టించి రష్యా, చైనా, ఇండియా, ఇస్లామిక్ దేశాల సపోర్ట్ కోరింది. ఇది అరబ్ యూనిటీని చూపిస్తోంది. సౌదీ అరేబియా, యుఏఈ కూడా అమెరికాకు క్లియర్ సిగ్నల్ ఇచ్చాయి. మీరు ఇజ్రాయెల్ కే ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు, మా సెక్యూరిటీ గ్యారంటీస్ను మరచిపోతున్నారు. మేము రష్యా, చైనా, బ్రిక్స్ వైపు షిఫ్ట్ అవుతాము. ఈ దాడి తర్వాత జీసీసీ దేశాలు అమెరికా సెక్యూరిటీ ప్రామిస్లపై డౌట్లో ఉన్నాయి. అరబ్ దేశాల ప్రతీకారం: ఇజ్రాయెల్పై ఆర్థిక సంక్షణలు, డిప్లొమాటిక్ రిలేషన్స్ కట్, యుఎన్లో రెజల్యూషన్లు పాస్ చేయడానికి ప్రయత్నాలు. ఈజిప్ట్ కూడా ఇజ్రాయెల్తో సెక్యూరిటీ కమ్యూనికేషన్లను తగ్గించింది. Qatar emergency Arab Islamic summit పెట్టి మల్టీనేషనల్ రెస్పాన్స్ రూపొందిస్తోంది. రష్యా ఎలా ఎంటర్ అయింది? Putin game plan. Russia ఈ సంఘటనను ఉపయోగించుకుని అరబ్ దేశాలతో స్పెషల్ మీటింగ్లు జరిపింది. లావ్రోవ్ సీజ్ ఫైర్ అమలు, హమాస్, ఇజ్రాయిల్ మధ్య మధ్యవర్తిత్వం చేయాలని సూచించాడు. రష్యా వాదన: ఇజ్రాయిల్ దాడి గ్రేటర్ ఇజ్రాయిల్ ప్లాన్లో భాగం. బైబిల్ టైమ్స్ నుంచి వచ్చిన ఐడియా ప్రకారం గో ఆజా, పాలస్తీనా, జోర్డాన్, సిరియా, ఈజిప్ట్ భాగాలను ఇజ్రాయిల్ స్వాధీనం చేసుకోవాలని నెతన్యాహు చూస్తున్నాడు. ఇది మిడిల్ ఈస్ట్లో మరిన్ని కాన్ఫ్లిక్ట్స్ తెచ్చే అవకాశం. Putin game: multilateral cooperation promote చేయడం. అరబ్ దేశాలు, రష్యా, చైనా, ఇండియా కలిసి గ్లోబల్ వరల్డ్ ఆర్డర్ను మార్చాలి. యుఎస్ డాలర్ డామినెన్స్ను ఎండ్ చేయాలి. అరబ్ దేశాల్లో రష్యా మిలిటరీ ప్రెజెన్స్ పెంచుకోవాలి. ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్స్, ట్యాంకులు అమ్మడం. ఇది అమెరికాకు పెద్ద దెబ్బ. పంతొమ్మిది వందల యాభైల నుంచి అరబ్ దేశాలు అమెరికాతో టైలైన్లో ఉన్నాయి. అరామ్కో ద్వారా సౌదీ ఆయిల్ డిస్కవరీ, కువైట్, ఒమాన్లో యుఎస్ కంపెనీలు. కానీ ఇప్పుడు షిఫ్ట్ జరుగుతోంది. ఇండియాలాగా ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్లో అమెరికా ఫెయిల్ అయింది. జీసీసీ కూడా రష్యా వైపు వెళ్తోంది. ట్రంప్కు ఇది పెద్ద ఎదురుదెబ్బ. మిడిల్ ఈస్ట్లో యుఎస్ ఇన్ఫ్లూయెన్స్ లూస్ అవుతోంది. ఇండియా స్పందనేమిటి? Balance policy. India ప్రధాని నరేంద్ర మోడీ ఎక్స్ ట్విట్టర్లో ఈ దాడిని అనవసరం ఈయన ఎస్కలేషన్గా ఖండించాడు. శాంతి చర్చలు కొనసాగాలని పిలుపునిచ్చాడు.
కానీ యుఎన్ ఎమర్జెన్సీ మీటింగ్లో పాల్గొనలేదు. ఎందుకంటే ఇజ్రాయిల్ ఇండియాకు అత్యంత ముఖ్యమైన మిత్ర దేశం. Drones, Harpy missiles, spike defence technology ఇస్తుంది. మే రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్లో ఇజ్రాయిల్ ఆయుధాలు ఉపయోగించాం. అదే సమయంలో రష్యా, చైనాతో సంబంధాలు కొనసాగిస్తున్నాం. బృహస్పతి డ్రిల్స్, బ్రిక్స్. కాబట్టి ఇండియా బ్యాలెన్స్ చేస్తోంది. ఇజ్రాయిల్ను గట్టిగా ఖండించకుండా రీజియనల్ స్థిరత్వానికి ప్రాధాన్యత ఇస్తోంది. భవిష్యత్తు ఏమవుతుంది? Possible impacts. Arab దేశాలు రష్యా, చైనా వైపు మళ్లితే అమెరికా సూపర్ పవర్ స్టేటస్ దెబ్బతింటుంది. జీసీసీ రష్యన్ ఆయుధాలు కొనుగోలు చేస్తే యుఎస్ ఆయుధాల మార్కెట్ వార్షికం డాలర్ బిలియన్ పడిపోతుంది. ఆయిల్ ధరలు మరింత పెరిగి తొంభై బారెల్ పైకి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇంపాక్ట్. మన దేశంలో ఇన్ఫ్లేషన్ పెరిగి రూపాయి విలువ పడిపోతుంది. మిడిల్ ఈస్ట్లో మరిన్ని కాన్ఫ్లిక్ట్స్, ఇరాన్, ఇజ్రాయెల్, హౌతీలు తెచ్చే అవకాశం. కానీ ఖతార్ యుఎస్తో టైస్ మెరుగుపరచడానికి ప్రయత్నిస్తోంది. సెప్టెంబర్ పన్నెండున ఖతార్ పీఎం యుఎస్ అధికారులతో మీటింగ్ చేశాడు. డిఫెన్స్ డీల్ చర్చలు జరుగుతున్నాయి. ఈ సంఘటన గ్లోబల్ పవర్ షిఫ్టును వేగవంతం చేస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి.